నమస్కారం అండి, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు prasadtechintelugu. ఒక్క జియో ఎన్నో అనుమానాలు. నిజమేనండి, ఒక్క జియో సిమ్ మనకి ఎన్నో అనుమానాలు క్రియేట్ చేసి పెట్టింది. సో ఈ వీడియోలో మనము అన్ని అనుమానాలు తీర్చుకుందాం. సో ఎన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయో జియో సిమ్ మీద మనకి అన్ని క్వశ్చన్స్కి నేను ఇప్పుడు ఆన్సర్ ఇవ్వగలను. నేను మీకు ఈ క్వశ్చన్స్ అన్నీ నాకు నేను కొన్ని వేసుకున్నాను, మా ఫ్రెండ్స్ నన్ను అడిగారు అండ్ కామెంట్ సెక్షన్లో కొంతమంది అడిగారు. సో ఈరోజు మనము ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ తెలుసుకుందాం. సో జియో సిమ్ గురించి ఇదే నా లాస్ట్ వీడియో అవుతుంది. సో ఈ వీడియోలో నేను మొత్తం జియో సిమ్ గురించి మొత్తం కవర్ చేస్తాను. ఒకవేళ ఈ వీడియో లెంది అయినా కానీ మొత్తం చూడండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా జియో సిమ్ గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. సో స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి జియో సిమ్ తీసుకోవాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి? ఒక బార్ కోడ్ కావాలి. చాలామంది ఇక్కడే టాప్ అయిపోతున్నారు. నేను జియో సిమ్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా చాలామందికి బార్ కోడ్ జనరేట్ చేయడం తెలియట్లేదు. సో బార్ కోడ్ జనరేట్ చేయడం తెలియక చాలామంది ఇక్కడే సగం డ్రాప్ అయిపోతున్నారు. మీరు బార్ కోడ్ జనరేట్ చేయాలంటే మీరు ప్లే స్టోర్కి వెళ్ళి my Jio app download చేయకూడదు. ఎందుకంటే మీరు ప్లే స్టోర్లో యాప్ డౌన్లోడ్ చేస్తే అక్కడ నుంచి మీరు బార్ కోడ్ జనరేట్ చేయలేరు. అందుకే నేను సపరేట్ వీడియో చేశాను తెలుగులో. సో ఆ వీడియో లింక్ నేను ఇక్కడ కార్డ్స్లో పెడుతున్నాను, కార్డ్స్లో చూడొచ్చు మీరు. ఒక్క నిమిషంలో బార్ కోడ్ ఎలా జనరేట్ చేయాలని చెప్పేసి ఫస్ట్ వెళ్ళి ఆ వీడియో చూడండి. సో మీకు అనుమానాలన్నీ తీరిపోతాయి. జియో సిమ్ బార్ కోడ్ ఎలా జనరేట్ చేయాలో మీరు అక్కడ తెలుసుకోవచ్చు. Next second question, bar code generate చేసేసాము. ఇప్పుడు జియో సిమ్ పొందడం ఎలా, ఎక్కడికి వెళ్ళాలి, నేను ఎవరిని అడగాలి జియో సిమ్ కావాలంటే? సో జియో సిమ్ తీసుకోవాలంటే మీరు వెళ్ళాల్సింది రిలయన్స్ డిజిటల్స్ కానీ, లేకపోతే జియో ఆఫీసులు పెట్టారు కొత్తగా, వాటికి వెళ్ళినా కానీ మీకు ఇస్తారు వాళ్ళు. కొన్ని డీలర్స్ ఉంటాయండి, కొన్ని మొబైల్ షాపులు ఉంటాయి కదా మనకి, మన చుట్టుపక్కల మొబైల్ షాపులు కూడా కొన్ని వాళ్ళు డీలర్షిప్ ఇచ్చారు. సో అక్కడికి వెళ్ళినా కానీ మీరు వాళ్ళు మీకు జియో సిమ్ ఇస్తారు. ఇప్పుడు జియో సిమ్ పొందాలంటే మనం ఏమేమి తీసుకెళ్ళాలంటే ఒక ఆధార్ కార్డు ఉంటుంది కదా మీకు, ఆధార్ కార్డుని తీసుకెళ్ళండి. ఆధార్ కార్డు తీసుకెళ్తే ఆధార్ కార్డు వాళ్ళు తీసుకోరు, జస్ట్ ఆధార్ కార్డు నెంబర్ ఒక్కటి వాళ్ళకి కావాలి. సో ఆధార్ కార్డు నెంబర్ ఉంటే చాలు, జియో సిమ్ మీరు తీసుకోవడం చాలా easy. Just Aadhaar card number plus మీరు ఏదైతే బార్ కోడ్ జనరేట్ చేస్తారో ఆ బార్ కోడ్ కావాలి. ఆ బార్ కోడ్ స్కాన్ తీస్తారు, ఆధార్ కార్డ్ నెంబర్ కొడతారు, మీకు సిమ్ అలాట్ చేస్తారు, మీ ఫింగర్ ప్రింట్ ఇస్తారండి. మీ ఫింగర్ ప్రింట్ ఇవ్వాలి, ఆధార్ అథెంటికేషన్ అంటాం దాన్ని. ఆధార్ అథెంటికేషన్ ఇస్తే మీకు మీకు టెన్ మినిట్స్లో ప్రాసెస్ అయిపోతుంది ఇప్పుడు. సో మీకు సిమ్ కార్డ్ యాక్టివేషన్ కూడా చాలా తొందరగా అయిపోతుంది. సిమ్ కార్డ్ యాక్టివేషన్ మీకు జస్ట్ వన్ టు టూ అవర్స్లో అయిపోతుంది. మీరు నా లాస్ట్ వీడియో చూస్తే ఇది జియో సిమ్ యాక్టివేట్ అవ్వడానికి త్రీ టు ఫోర్ ఫోర్ అయింది, ఒక వన్ వీక్ పట్టింది నాకు యాక్టివేట్ అవ్వడానికి. కానీ ఇప్పుడు మాత్రం టూ అవర్స్లో అయిపోతుంది యాక్టివేషన్. ఇది మంచి చేంజ్. సో దీన్ని ఏం చేశారంటే వాళ్ళు ఆధార్తో టైఅప్ చేసేసారు. సో మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇస్తే చాలు, మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. మీ ఫోటో కూడా అవసరం లేదు వాళ్ళకి. మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్ నెంబర్, మీ అడ్రస్ మొత్తం వాళ్ళకి డీటెయిల్స్ వెళ్ళిపోతాయి. దీన్ని మనము ఈకేవైసీ అంటాము. ఈకేవైసీ అంటే ఎలక్ట్రానిక్ నో your customer అని. సో ఈ ప్రాసెస్ ద్వారా వాళ్ళు మీకు ఫైవ్ మినిట్స్లో ప్రాసెస్ కంప్లీట్ చేసేసి మీకు జియో సిమ్ అలాట్ చేస్తున్నారు. ఆ జియో సిమ్ కూడా మీకు టూ అవర్స్లో యాక్టివేట్ అయిపోతుంది. సో ఇది జియో సిమ్ యాక్టివేషన్ ప్రొసీజర్. మీరు రిలయన్స్ డిజిటల్ స్టోర్ కానీ, లేకపోతే జియో సిమ్ ఆఫీస్ కానీ, లేకపోతే దగ్గరలో ఉన్న డీలర్స్ ఉన్నారు కదా వాళ్ళ షాప్స్ కానీ వెళ్తే మీకు జస్ట్ ఆధార్ కార్డ్ నెంబర్, ఈ బార్ కోడ్ తీసుకెళ్ళండి చాలు, మీకు సిమ్ అలాట్ చేసేస్తారు. ఆ సిమ్ కూడా మీకు టూ అవర్స్లో యాక్టివేట్ అయిపోతుంది. సో ఇది second question. So one SIM activate అయిపోయింది. సిమ్ యాక్టివేట్ అయిపోయిన తర్వాత మనం చేయాల్సిన పని ఏంది, ఆ సిమ్ కార్డ్ని మనం మొబైల్లో వాడుకోవాలి. మీరు సిమ్ కార్డ్ తీసుకొచ్చిన తర్వాత మీ మొబైల్ ఫోన్లో వేసుకుంటారు కదా, మొబైల్ ఫోన్లో వేసుకున్న తర్వాత మీరు డేటా ఆన్ చేసి పెట్టుకోండి. డేటా ఆన్ చేసి పెట్టుకుంటే ఫస్ట్ మీకు డేటా ఆన్ అయిపోతుంది. వన్స్ డేటా ఆన్ అయిపోయిన తర్వాత మీకు one one and half hour two అవర్స్లో మీకు కాల్స్ కూడా యాక్టివేట్ అయిపోతాయి. సో ఇదివరకైతే మనము చాలా లాంగ్ ప్రొసీజర్ చేయాల్సి వచ్చేది. సిమ్ కార్డ్ వేసిన తర్వాత వన్ నైన్ డబల్ సెవెన్కి కాల్ చేసి మనము ఆధార్ కార్డు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఆధార్ కార్డు వాళ్ళు డైరెక్ట్ అథెంటికేషన్ తీసుకుంటున్నారు కాబట్టి యాక్టివేషన్ కూడా సింపుల్ అయిపోయింది మనకి. సో జస్ట్ మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, సిమ్ కార్డు సిమ్ కార్డు తీసుకొచ్చిన తర్వాత మీ సిమ్ కార్డ్ వేసి పెట్టుకోండి. సిమ్ కార్డ్ వేసి పెట్టిన తర్వాత సిగ్నల్ వచ్చిన తర్వాత మీకు మొబైల్ డేటా ఆన్ చేసి పెట్టుకోండి. మొబైల్ డేటా ఆన్ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ డేటా యాక్టివేట్ అయిపోతుంది. ఒక one hour one and half అవర్లో మీకు కాల్స్ కూడా యాక్టివేట్ అయిపోతాయి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకి జియో సిమ్ అన్ని ఫ్రీ వస్తుంది. అంటే వాయిస్ కాల్స్ ఫ్రీ చేసుకోవచ్చు, ఎస్ఎంఎస్లో ఫ్రీ పంపించుకోవచ్చు, లేకపోతే డేటా కూడా మీరు ఫ్రీగా వాడుకోవచ్చు. Up to December thirty first, December ముప్పై ఒకటి వరకు మీరు వాడుకోవచ్చు. సో డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత పరిస్థితి ఏంది? డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత మీకు అది ప్రీపెయిడ్ సిమ్ అయిపోతుంది. సో మీరు మంత్లీ మంత్లీ రీఛార్జ్ చేసుకోవాలి. సో ఆ రీఛార్జ్ కూడా మీరు ఎంత పెట్టి చేయించినా ప్లాన్స్ ఉన్నాయి అవి. మీరు బేసిక్ ప్లాన్ తీసుకుంటే వన్ ఫార్టీ నైన్ ఉంటుంది. ఆ వన్ ఫార్టీ నైన్ పెట్టి రీఛార్జ్ చేయించినా కానీ మీకు కాల్స్ మాత్రం ఫ్రీ అండి. మీరు ఏ ఏ ప్లాన్ తీసుకున్నా కాల్స్ మాత్రం ఏ ఏ మొబైల్ చేసినా మీకు ఫ్రీ కాల్స్ చేసుకోవచ్చు. కాకపోతే డేటాకు వచ్చేసరికి వాళ్ళు లిమిట్ చేసేసాడు. సో ఆ ప్లాన్స్ గురించి నేను సపరేట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో థర్టీ ఫస్ట్ వరకు మీకు అన్నీ ఫ్రీ. థర్టీ ఫస్ట్ తర్వాత మీరు ప్లాన్స్ తీసుకొని వాడుకోవాలి. మంత్లీ ప్లాన్స్ ఉంటాయి. సో ఆ ప్లాన్స్ గురించి మనము వేరే వీడియోలో కవర్ చేద్దాము. వీడియో మరి లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు నెక్స్ట్ క్వశ్చన్ చాలామంది మైండ్లో ఉంది, చాలామంది అడుగుతున్నారు, డిసెంబర్ థర్టీ ఫస్ట్ తర్వాత జియో వాళ్ళు నా ఐఎంఈఐ నెంబర్ బ్లాక్ చేసేస్తారంట, ప్లస్ నా ఫోన్ ఇంకా దేనికి పనికిరాదు, ఆ జియో సిమ్మే వాడుకోవాలి, ఇంకా దేని వాడుకోలేనని చెప్పేసి చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇవన్నీ రూమర్స్ అండి, ఎవ్వరు ఏమీ చేయలేరు. ఎందుకంటే జియో అనేది G S M network. So G S M phone, G S M SIM card మీరు ఏ ఫోన్లైనా వేసి వాడుకోవచ్చు. దా దాన్ని మీరు అసలు నమ్మకండి, ఇవన్నీ రూమర్స్. సో మీ జియో సిమ్ని తీసుకెళ్ళి మీరు ఏ ఫోన్ అయినా వాడుకోవచ్చు, కానీ ఆ ఫోన్ మాత్రం ఫోర్ జీకి సపోర్టెడ్ అయి ఉండాలి, అప్పుడే మీరు వాడగలరు. మీ ఫోను వేరే సిమ్ వేసినా కానీ పనిచేస్తుంది, మీ ఫోన్ ఏమి బ్లాక్ చేసారు వాళ్ళు, మీ ఫోన్ కూడా పనిచేస్తుంది. సో ఇవన్నీ రూమర్స్. ఒకవేళ సిడిఎంఏ ఫోన్ ఉంది నా దగ్గర, సిడిఎంఏ సిమ్ ఉంది, ఆ రెండు పెడితే ఆ రెండు లింక్ అయిపోతాయి. జిఎస్ఎమ్ ఏ ఫోన్తో లింక్ అవ్వదండి. సో జిఎస్ఎం మీరు ఏ ఫోన్లైనా వాడుకోవచ్చు. ఇప్పుడు నా సిమ్ కార్డ్ నేను ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు మొబైల్స్లో వాడాను. మోటో ఈ త్రీ పవర్, ఇప్పుడు ప్రజెంట్ నేను వాడుతుంది Redmi three S prime. First నేను వాడింది నోట్ ఫోర్లో వాడాను, Galaxy Note four. Note four నుంచి Motorola Moto E three power, Moto Moto E three పవర్లో ఒక వన్ వీక్ వాడాను. ఇప్పుడు ప్రజెంట్ నేను రెడ్మీ త్రీ ఎస్ ప్రైమ్లో వాడుతున్నాను. అన్నిట్లో రన్ అవుతుంది. నేను మిగతా ఫోన్స్లో వేరే సిమ్ కార్డు పెడుతున్నా, ఐడియా, ఎయిర్టెల్ ఇట్లాంటివి, అవి కూడా అవి కూడా వర్క్ అవుతున్నాయి. సో ఇలాంటివి నమ్మకండి, వాళ్ళు ఏమి మీ ఐఎంఈఐ నెంబర్లు బ్లాక్ చేయరు, మీ ఫోను వేరే సిమ్ కూడా పనిచేస్తుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి, నా ఫోన్ ఫోర్ జీకి సపోర్ట్ చేయదు, వోల్టీకి సపోర్ట్ చేయదు, ఓన్లీ త్రీ జీ టూ జీకి సపోర్ట్ చేస్తుంది. దీనిలో నేను జియో సిమ్ వాడుకోవచ్చా? వాడుకోలేరండి. ఎందుకంటే జియో సిమ్ అనేది ఓన్లీ ఎల్టీఈ అంటే ఫోర్ జీ నెట్వర్క్ మీద రన్ అవుతుంది. Four G network four G network మీద రన్ అవుతుంది. మీరు ఫోర్ జీ నెట్వర్క్ యూస్ చేసుకొని కాల్స్ చేస్తారు. సో జియో సిమ్ అనేది మీరు ఓన్లీ ఫోర్ జీ నెట్వర్క్లోనే వాడగలరు. ఒకవేళ మీ ఫోన్ హార్డ్వేర్ ఫోర్ జీకి సపోర్ట్ చేయకపోతే మీరు జియో సిమ్ ఆ ఫోన్లో వాడలేరు. జియో సిమ్ అనేది ఓన్లీ ఫోర్ జీ ఎనేబుల్డ్ మొబైల్స్లోనే పనిచేస్తుంది. ఒకవేళ మీ మొబైల్ ఫోర్ జీకి సపోర్ట్ చేయకపోతే జియో సిమ్ అనేది మీరు వేసినా కానీ అక్కడ నెట్వర్క్ అనేది మీకు కనపడదు. ఓన్లీ మీ మొబైల్ ఫోర్ జీకి సపోర్ట్ చేసినా అక్కడ నెట్వర్కే కనపడుతుంది, లేకపోతే కనపడదు. సో ఇది క్లారిఫై అయింది అనుకుంటా మీకు. జియో సిమ్ మీరు టూ జీ త్రీ జీ మొబైల్స్లో వాడలేరు, ఓన్లీ ఫోర్ జీ మొబైల్స్లోనే వాడతారు. నెక్స్ట్ వచ్చేసి బార్కోడ్ గురించి అండి. సో ఈ బార్కోడ్ ఎందుకు పెట్టారంటే అసలు ఈ బార్కోడ్ అనేది ఓన్లీ ఫోర్ జీ మొబైల్ కాదా లేదా తెలుసుకోవడానికి పెట్టారు. మీ డివైస్ ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది బార్కోడ్ వల్ల, కానీ వాళ్ళు మిమ్మల్ని ఏమి ట్రాక్ చేయరు. సో ఇదేమి పాసిబుల్ కాదు, మిమ్మల్ని ట్రాక్ చేయడం కూడా చట్టవిరుద్ధం. సో అది అలాంటి పని వాళ్ళు ఎప్పుడూ చేయరు. సో ఈ బార్కోడ్ ఎందుకు పెట్టారంటే మీ డివైస్ ఫోర్ జీకి అనుకూలంగా ఉందా లేదా, ఫస్ట్ మీ ఫోర్ జీ డివైస్లోనే ఫస్ట్ బార్కోడ్ జనరేట్ అవుతుంది. కానీ ఇప్పుడు కొన్ని త్రీ జీ మొబైల్స్లో కూడా బార్కోడ్ అయితే జనరేట్ అవుతుంది, కాకపోతే ఆ త్రీ జీ మొబైల్స్లో వాళ్ళు సిమ్ వేసినా కానీ పనిచేయదు. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఫోర్ జీ మొబైల్స్కి సిమ్ ఇద్దామని చెప్పేసి ఉద్దేశంతో బార్కోడ్ అనేది పెట్టారు. అది ఓన్లీ ఫోర్ జీ మొబైల్లోనే పనిచేస్తుందని వాళ్ళకి తెలుసు, అందుకే ఇది పెట్టారు. కానీ అది త్రీ జీ మొబైల్లో కూడా ఇప్పుడు బార్కోడ్ జనరేట్ చేస్తున్నారు. సిమ్ మాత్రం త్రీ జీ మొబైల్ అయితే వర్క్ అవుతుంది. మీరు ఒకవేళ త్రీ జీ మొబైల్ వాడుకోవాలనుకుంటే మాత్రం మీరు ఉత్సాహపడాల్సిందే. ఇందుకే వీళ్ళు బార్కోడ్ పెట్టారు. ఇంకో రీజన్ ఏంటంటే అసలు ఫస్ట్ బార్కోడ్ ఎందుకు క్రియేట్ చేశారంటే ఫస్ట్ శాంసంగ్, ఎల్జీ ఈ మొబైల్స్కే జియో సిమ్ ఇద్దామని చెప్పేసి ప్లాన్ చేశారు. అప్పుడు ఏం చేశారంటే మిగతా వాళ్ళు కూడా వెళ్తున్నారు, షామీ మిగతా వాళ్ళు ఉంటారు, మిగతా ఫోన్స్ తీసుకొని కూడా పోతున్నారు. సో వాళ్ళని ప్రివెంట్ చేయడానికి ఏం చేశారంటే ఈ బార్కోడ్ అనేది ఒకటి క్రియేట్ చేశారు. సో శాంసంగ్ మొబైల్స్ కానీ ఎల్జీ మొబైల్స్ కానీ ఫోర్ జీ సపోర్టెడ్ ఉన్న మొబైల్స్లో బార్కోడ్ ఉంటేనే సిమ్ కార్డ్ ఇవ్వమని చెప్పేసి అప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అది ఇలా కంటిన్యూ అవుతూ వస్తుంది. సో బార్కోడ్ వల్ల మనకి ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళేమి మీ మొబైల్ని ట్రాక్ చేయరు. సో బార్కోడ్ ఓన్లీ మీ మొబైల్ ఫోర్ జీకి సపోర్ట్ చేస్తుందా లేదా అని తెలుసుకోవడానికి మాత్రమే ఈ బార్కోడ్ అనేది పెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్వశ్చన్ నన్ను మన ఫేస్బుక్ పేజ్లో అడిగారు. మన ఫేస్బుక్ పేజ్ వచ్చేసి W W W dot Facebook dot com slash Prasad tech in Telugu. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ స్క్రీన్ మీద పెడతాను నేను. సో ఇక్కడ నన్ను క్వశ్చన్ అడిగారు. ఏం క్వశ్చన్ అడిగారంటే, నా సిమ్ కార్డ్ పోయింది, అదే జియో సిమ్, నా జియో సిమ్ కార్డ్ పోయింది, నేను కొత్త సిమ్ తీసుకోవచ్చా అదే నెంబర్ మీద అని. తప్పకుండా తీసుకోవచ్చండి. ఒకవేళ మీ సిమ్ కార్డ్ పోతే ఫస్ట్ మీరు కస్టమర్ కేర్ కాల్ చేసి ఆ సిమ్ని బ్లాక్ చేయండి. ఆ సిమ్ని బ్లాక్ చేసి మీ రిలే మీ దగ్గరలో ఉన్న రిలయన్స్ స్టోర్స్ ఉంటాయి కదా, డిజిటల్ కానీ ఇట్లాంటి జియో సిమ్ స్టోర్స్ కానీ, అక్కడికి వెళ్ళి ఇలా నా సిమ్ కార్డ్ పోయిందంటే అదే నెంబర్ మీద మీకు కొత్త సిమ్ కార్డు ఇస్తారు. ఖచ్చితంగా మీరు జియో సిమ్ పోతే మళ్ళీ కొత్త సిమ్ తీసుకోవచ్చు అదే నెంబర్ మీద. ఈ డౌట్ మీకు క్లియర్ అయింది అనుకుంటాను. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, నా దగ్గర ఒక్క ఆధార్ కార్డు ఉంది, ఎన్ని సిమ్ కార్డ్స్ వరకు నేను తీసుకోవచ్చు? సో ఈ క్వశ్చన్ నేను కస్టమర్ కేర్ని అడిగాను. కస్టమర్ కేర్ అడిగితే వాళ్ళు ఏమన్నారంటే ఓన్లీ ఒకటే తీసుకోవచ్చు అన్నారు. కానీ నేను ఇప్పటికే నా ఆధార్ కార్డు మీద రెండు సిమ్ కార్డ్స్ తీసుకున్నాను. అక్కడ అడిగితే జియో ఆఫీస్లో వాళ్ళు నైన్ వరకు తీసుకోవచ్చు అన్నారు. కస్టమర్ కేర్ ఏమో వన్ వరకు తీసుకోవచ్చు అంటున్నారు. సో వాళ్ళకి వాళ్ళకి క్లారిటీ లేదు ఈ క్వశ్చన్కి. సో మనమైతే నేనైతే రెండు తీసుకున్నా కాబట్టి టూ అయితే confirm. So more than two try చేయాలి. సో మీరు ట్రై చేస్తే ట్రై చేయండి. సో మనం ఒక్క ఆధార్ కార్డు మీద టూ సిమ్ కార్డ్స్ అయితే తీసుకోవచ్చు కన్ఫర్మ్. సో వాళ్ళందరి ప్రకారం నైన్ అయినా తీసుకోవచ్చేమో, చెప్పలేము. సో అది నేను ట్రై చేయలేదు, ఒకవేళ మీరు ట్రై చేస్తే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్వశ్చన్, మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ. మనము జియో సిమ్కి పోర్టబిలిటీ పెట్టించుకోవచ్చా? జియో సిమ్కి మీరు పోర్టబిలిటీ పెట్టించుకోవచ్చు, కానీ అది ఎప్పుడు యాక్టివేట్ అవుతుందో తెలియదు. సో ఇదొక క్వశ్చన్ మార్క్. సో ఫస్ట్ అనేది మనము పోర్టబిలిటీ పెట్టించుకోవాలంటే మనందరికీ తెలిసిందే, పోర్ట్ అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి మన మొబైల్ నెంబర్ టైప్ చేసి వన్ నైన్ డబల్ జీరోకి మెసేజ్ చేస్తే మనకి పోర్ట్ ఐడి వస్తుంది ఒకటి. ఆ port I D, barcode, Aadhaar card number ఈ మూడు తీసుకెళ్తే వాళ్ళు మీకు సిమ్ అయితే అలాట్ చేస్తున్నారు. కాకపోతే అది యాక్టివేట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఒక్కోసారి యాక్టివేట్ కూడా అవ్వట్లేదు. ఎందుకంటే మిగతా క్యారియర్స్ ఉన్నారు కదండి, Idea, Airtel, Vodafone and B S N L, వీళ్ళైతే రిలీజ్ చేయట్లేదు. వాళ్ళు రిలీజ్ చేస్తేనే మీ డేటా జియో వాళ్ళకి వెళ్తుంది, అప్పుడే వాళ్ళు మీకు పోర్టబిలిటీ అనేది చేయగలరు. సో ఈ ప్రాసెస్ అయితే జరగట్లేదు ప్రస్తుతానికైతే, ఈ ప్రాసెస్ అయితే జరగట్లేదండి. నేను కూడా పోర్టబిలిటీ పెట్టించాను ఒక నెంబర్కి, ఒక త్రీ డేస్ అవుతుంది, ఇంతవరకు యాక్టివేట్ అవ్వలేదు. సో అది ఐడియా సిమ్, ఐడియా వాళ్ళు అయితే ఇది రిలీజ్ చేయట్లేదు. వాళ్ళేమో జియో వాళ్ళకి కాల్ చేస్తేనేమో వాళ్ళు రిలీజ్ చేస్తేనే మేము మీకు సిమ్ అలాట్ చేయగలమని చెప్పి వాళ్ళు అంటున్నారు. పోర్టబిలిటీ ఆప్షన్ అయితే ఉంది కానీ అది ప్రస్తుతానికైతే వర్క్ అవ్వట్లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జో వైఫై. జో వైఫై అని చెప్పేసి కొన్ని రూటర్స్ దొరుకుతున్నాయండి మనకి. సో ఈ రూటర్స్ యొక్క ఉపయోగం ఏంటంటే మీకు ఆ రూటర్లో మీరు మీ జియో సిమ్ పెట్టుకోవచ్చు. మీ జియో సిమ్ పెట్టుకొని డేటాని షేర్ చేసుకోవచ్చు. అదొక వైఫై రూటర్ లాగా పనిచేస్తుంది. సో ఓన్లీ అది డేటా షేర్ చేయడానికి పనికి వస్తుంది, కాల్స్ చేయడానికి మాత్రం పనికిరాదు. సో ఈ రూటర్ మీకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే రెండు దగ్గర దగ్గర రెండు వేల రూపాయల్లో లభిస్తుంది. సో జస్ట్ అది మీకు ఒక వైఫై రూటర్ లాగా పనిచేస్తుంది. సో ఆ జియో వైఫైలో మీరు మీ జియో సిమ్ పెట్టుకొని మీ డేటాని షేర్ చేసుకోవచ్చు, అంతే. దాని అంతకుమించి దానివల్ల మనకి ఉపయోగం ఏమీ లేదు. దీన్ని మనము జియో వైఫై అని అంటాము. సో ఇవండి కామన్ క్వశ్చన్స్ ఇప్పటి వరకు నేను విన్నది, నాకు వచ్చిన క్వశ్చన్స్ ప్లస్ నేను విన్న క్వశ్చన్స్, మీరు అడిగిన క్వశ్చన్స్, సో ఇవన్నీ నేను మీకు క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నాను. సో జియోసిమ్కి సంబంధించిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ దొరికాయని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మీకు వీడియో నచ్చితే కింద లైక్ బటన్ ప్రెస్ చేయండి. కింద షేర్ అని ఉంటుంది, అది యూస్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతుంటారు జియో సిమ్ గురించి. ఈ వీడియో కూడా వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. సో ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నా మిగతా వీడియోస్ చూడండి నా ఛానల్లో, ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు నా ఛానల్ నేమ్. కింద మీరు SUBSCRIBE చేసుకోవచ్చు, రెడ్ కలర్లో SUBSCRIBE అనే బటన్ కనపడుతుంది. SUBSCRIBE చేసుకుంటే ఎవ్రీ వీడియో మీరు చూడొచ్చు నాది. సో ప్రతిదీ నేను యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియో పెడుతున్నాను, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. మొబైల్ ఫోన్స్ ఎందుకు పేలుతాయి, లేకపోతే మొబైల్ రేడియేషన్ మనకి ప్రమాదకరమా, వోల్టీ అంటే ఏంటి, ఇట్లా చాలా వీడియోస్ నేను చేశాను. అండ్ కొన్ని mobiles unboxings, gaming reviews, camera reviews కూడా చేస్తున్నాను. మొబైల్ ఇప్పుడైతే ప్రజెంట్ నా దగ్గర మోటో ఈ త్రీ పవర్ చేస్తున్నాను, రెడ్మీ త్రీ ఎస్ ప్రైమ్ చేస్తున్నాను. ఇంకా త్రీ త్రీ డేస్లో నాకు ఐఫోన్ సెవెన్ కూడా వస్తుంది మనకి. సో ఐఫోన్ సెవెన్ మీద కూడా మనం చాలా వీడియోస్ చేయబోతున్నాం. సో ఇవన్నీ మీరు చూడాలనుకుంటే కింద మీకు రెడ్ కలర్లో SUBSCRIBE అని బటన్ కనపడుతుంది, దాన్ని క్లిక్ చేసి ఈ ఛానల్కి SUBSCRIBE చేసుకోండి. మీకోసం నేను ఇలాగే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తీసుకొస్తూ ఉంటాను. This is your Prasad signing off. I will see you in my next video. Thanks for watching. Bye bye now.